కరీంనగర్ జిల్లా డీసీసీ బ్యాంక్ వైస్ చైర్మన్ పింగళి రమేష్ జన్మదిన వేడుకలు జమ్మికుంట పట్టణంతో పాటు ఇల్లంతకుంట మండల కేంద్రంలో యూత్ నాయకులు అట్టహాసంగా నిర్వహించారు. పట్టణంలోని శివాలయంలో అన్నదానం నిర్వహించి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం గాంధీ చౌరస్తాలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో జవాజీ అనిల్, వజపల్లి రాజు, అర్జున్, ఎం రవీంద్రతో పాటు సుమారు 100 మంది కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
మరియు యువజన సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. సుమారుగా 3 దశాబ్దాలకు పైగా తన రాజకీయ ప్రస్థానంలో మరి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మరి అందరి అభివృద్ధికి, అందరికీ సంక్షేమం కోసం పాటుపడేటువంటి వ్యక్తి మరి పింగిలి రమేష్ అన్న గారు. తనకున్న పదవులలో ఏనాడు కూడా మరి పేద ప్రజల యొక్క పక్షాన, కార్మిక వర్గాల పక్షాన, కర్షకుల పక్షాన మరి నిత్యం తన స్వరాన్ని వినిపిస్తూ మరి పేద ప్రజల కోసం, మరి కార్మికుల అభివృద్ధి కోసం పాటుపడినటువంటి వ్యక్తి మరియు గౌరవనీయులు పింగిలి రమేష్ అన్న గారు. మరి 3 దశాబ్దాల రాజకీయ ప్రస్థానంలో ఎన్నో పదవులు, సర్పంచ్గా మొదలైనటువంటి తన ప్రస్థానం మండలాధ్యక్షుడిగా, అలాగే మరి అతిపెద్ద మార్కెట్ అయినటువంటి జమ్మికుంట మార్కెట్ కమిటీ చైర్మన్గా, దాంతోపాటు ఈరోజు కేడీసీసీ జిల్లా కరీంనగర్ జిల్లా బ్యాంక్ వైస్ చైర్మన్గా తన సుదీర్ఘ కాలం పాటు రైతులకు, కార్మికులకు మరి తన సేవలు అందించినటువంటి గొప్ప మహనీయులు అన్నగారు పింగిలి రమేష్ అన్నగారు. అలాంటి వ్యక్తికి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందకరం. రానున్న రోజుల్లో మరి పింగిలి రమేష్ అన్న గారు మరిన్ని గొప్పనైనటువంటి పదవులు పొందాలని ఆకాంక్షిస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈ నియోజకవర్గ ప్రజలకు, ఈ మండల ప్రజలందరికీ కూడా తన యొక్క సేవలను మరింతగా అందించాలని, రానున్న రోజుల్లో ఆయన తనకి మంచి పదవులు రావాలని, ఆ దేవుడి యొక్క ఒక కటాక్ష, కృపా కటాక్షం కూడా ఉండాలని, దాంతోపాటు ఈ నియోజకవర్గ ప్రజలు, ఈ మండల ప్రజల యొక్క దీవెనలు, ఆశీర్వాదం అంతా కూడా రమేష్ అన్న గారికి ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి మా విద్యార్థి నాయకులు మరియు యువజన సంఘ నాయకులందరూ కూడా కోరుకుంటా ఉన్నాం.
అన్న జమ్మికుంట మార్కెట్ మాజీ చైర్మన్, కరీంనగర్ జిల్లా కేడీసీసీ బ్యాంక్ వైస్ చైర్మన్ గారి పుట్టినరోజు సందర్భంగా జమ్మికుంట శివాలయంలో వారి మిత్ర బృందమే కావచ్చు, విద్యార్థి నాయకులే కావచ్చు, టీఆర్ఎస్వి యూత్ నాయకులే కావచ్చు, అక్కడ అన్నదాన కార్యక్రమంతో పాటు ఈరోజు జమ్మికుంట గాంధీ చౌరస్తాలో కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేసి పింగిలి రమేష్ అన్న బర్త్డే ఘనంగా జరపడం జరిగింది. రమేష్ అన్న రానున్న రోజులలో ఉన్నత పదవులు స్వీకరించాలని, రానున్న రోజులలో గొప్ప స్థాయిలో ఉండాలని, ఈ హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం రమేష్ అన్న మీద ఎప్పటికీ ఉంటుందని, అలాగే ఆయనకు ఎప్పటికీ వెన్నుదండుగా విద్యార్థి నాయకులే కావచ్చు, టీఆర్ఎస్వి యూత్ నాయకులే కావచ్చు, వారికి ఎప్పటికీ అండగా ఉంటామని తెలియజేసుకుంటూ వారి జన్మదిన సందర్భంగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు గాంధీ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ తరఫున విద్యార్థి నాయకులు, విద్యార్థి యూత్ నాయకుల తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.